హలో ఎవ్రీవన్, మేము ఈసారి ఉగాదికి ఏమేమి స్పెషల్ చేసాము అనేసి వీడియో షూట్ చేశాను. ముందుగా అయితే ఒబ్బట్టు, తర్వాత బఠానీ masala sambar చేశాను. దీంతోపాటు కొద్దిగా మసాలా వడ కూడా చేశాను. ఇదైతే మా ఇంట్లో అందరికీ నచ్చుతాయి. సో ముందుగా అయితే బఠానీని ముందు రోజే సోక్ చేసి పెట్టుకున్నాను ఓవర్ నైట్. సో 2 విజిల్ వదిలేసి ఇప్పుడు మసాలా ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. కొద్దిగా కొబ్బరి, జింజర్ గార్లిక్ పేస్ట్, మళ్ళీ ఆనియన్ వేసుకున్నాను, కొద్దిగా కొత్తిమీర కాడలతో పాటు వేసుకుంటున్నాను. సో ఇప్పుడు బఠానీ అయితే ఉడికిందా చెక్ చేస్తున్నాను, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. సో ఇప్పుడు పేస్ట్ చేసుకున్నాం కదా కొబ్బరిదంతా, దాన్ని వేసేసుకుంటున్నాను. సో దీంతో పాటు కొద్దిగా కూరగాయలు కూడా వేసుకుంటున్నాను. ఉల్లగడ్డ, మళ్ళీ వంకాయ వేసేసుకుని ఉప్పు, కారం పొడి, ధనియాల పొడి వేసేసి కొద్దిగా పసుపు వేసుకుని మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు చూసుకోవాలి మనకి ఏ కన్సిస్టెన్సీ కావాలి సాంబార్ అనేసి. సో ఇంకొంచెం ఇది చాలా గ్రేవీ లాగా ఉంది, ఇంకొద్దిగా వాటర్ పోసేసి కలిపేసుకుంటున్నాను. సో కలిపేసుకునేసి దీన్ని కూడా 1 or 2 whistle వదిలేసుకుంటే మన సాంబార్ రెడీ. సో ఇప్పుడు ఒప్పటికైతే రెడీ చేసుకుంటున్నాను. పప్పును ముందుగా సోక్ చేసి పెట్టుకున్నాను, కందిపప్పు యూజ్ చేస్తున్నాను. సో ఈ ఫోమ్ అంతా ఎత్తేసి చూడండి, ఒక హాఫ్ ఉడికిందంటే సరిపోతుందన్నమాట. సో నేను ఇది చేసేటప్పుడు కూడా కొంచెం ఎక్కువగానే ఉడికిపోయింది, అయినా కానీ టేస్ట్ అమేజింగ్ వచ్చింది. ఇప్పుడు సాంబార్ అయితే రెడీ అయిపోయింది, 2 విజిల్ వచ్చేసి. దీనికి తిరగబాత పెట్టేసుకుందాము. ఏం లేదు, జస్ట్ సాసులు జీలకర్ర వేసుకుంటున్నాను అంతే. కరివేపాకు, పచ్చి కరివేపాకు ఉంటే చాలా బాగుంటుంది, బట్ నాకైతే అప్పట్లో అవైలబిలిటీ ఉండలేదు. సో జీలకర్ర సాసులు వేసి తిరగబాత పెట్టేసుకున్నాను. దీన్ని చిన్న గిన్నెలో తీసేసుకుంటున్నాను. సాంబార్ అయితే రెడీ. ఇప్పుడు ఒబ్బట్టు కూడా ఈ ఫోమ్ మళ్ళీ వస్తూనే ఉంది. It's okay, నేను ప్రతిసారి తీయలేను కదా, పప్పు అంతా వచ్చేసింది దాంతోపాటు. సో ఇప్పుడైతే కొంచెం ఎక్కువ ఉడికింది. సో దీన్నంతా వడకట్ట అంటారు కదా, సో దాంట్లో వంపేస్తున్నాను. సో వంపేసి ఈ పప్పు ఉడికిండే దాంతో కూడా రసం చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒబ్బటికి రెడీ చేస్తున్నాను. సో బెల్లం మళ్ళీ పప్పు రెండింటిని గ్రైండర్కి వేసేస్తున్నాను. ఏలకాయలు కూడా వేసుకున్నాను, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. సో కొంచెం నీళ్ళుగానే ఉండే కదా, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను నేను. సో ఇప్పుడైతే వడకి రెడీ చేస్తున్నాను. ఇది కూడా 2 అవర్స్ బ్యాక్ శనగబ్యాళ్ళు ఊరేసుకున్నాను. ముందుగా అల్లం మళ్ళీ తెల్లగడ్డలు పట్టా లవంగం వేసేసి మళ్ళీ పప్పు వేస్తున్నాను. సో పప్పును కొంచెం తీసేసి పక్కన పెట్టేసి బాగా మిక్సీ కొట్టేసుకున్న, అంటే గ్రైండర్ వేసుకున్న పప్పును కూడా తీసేసి గిన్నెలో వేసుకున్నాను కదా. ఇప్పుడైతే ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, మళ్ళీ కొత్తిమీర సన్నగా తరిగేసి వేసుకున్నాను. ఉప్పు, లైట్గా కారం పొడి, కొంచెం జీలకర్ర వేసుకుని నీట్గా కలిపేసుకోవాలి. సో మనం ఈ వడ చేసే లోపల ఆ పప్పు కూడా కొంచెం గట్టి పడుతుంది ఒబ్బటికి.
సో చూడండి, మొత్తం నీట్గా కలిపేసి రౌండ్ రౌండ్గా చేసి ఇంకో ప్లేట్లో పెట్టేసుకుంటాను. వడ తట్టి తట్టి వేసేకి ఈజీ అవుతుందనేసి. ఆయిల్ కొద్దిగా హీట్ అయింది. సో చిన్నది వేసి చూసాను కదా. సో ఇప్పుడు మిగతా వడలన్నీ కూడా వేసేసుకుంటున్నాను. సో కొంచెం మీడియం కంటే కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకున్నాను, లేదంటే మధ్యలో పిండి పిండి లాగానే ఉండిపోతుంది. సో అందుకని మీడియం కంటే కొంచెం హై ఫ్లేమ్ పెట్టేసుకుని రంగు వచ్చిండేదాన్ని అంతా తీసేస్తున్నాను. సో చూడండి, వడలు కూడా ఆల్మోస్ట్ అన్నీ చేసేసాను. సో ఇదంతా అయ్యే లోపల చూడండి మనకి ఒబ్బట్టు పిండి కూడా రెడీ అయిపోయింది. మీ సైడ్ దీన్ని ఏమంటారో చెప్పండి. ఒబ్బట్టుని ఒక్కోరు ఒక్కో పేరుతో పిలుస్తారు. బొబ్బట్లు అంటారు, ఇంకా బచ్చాలు అంటారు. సో ఈ పిండి నేను పొద్దున్నే కలిపేశాను. మైదా కొద్దిగా పసుపు వేసి ఆయిల్ వేసి నీట్గా కలిపేశాను. ఇప్పుడు దాన్ని కొద్దిగా తీసేసుకుని ఇక్కడ కింద పాలిథిన్ కవర్ వేసేసి ఆయిల్ అప్లై చేశాను కదా. హోమ్ మేడ్ గీ ఉంటే దాన్ని యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. సో నా దగ్గర అయితే చాలా కొద్దిగా ఉన్నింది, మా అబ్బాయికి చేద్దామనేసి దాన్ని అలా సపరేట్గా పెట్టుకున్నాను. సో ఈ పూర్ణం కొంచెం పెట్టేసి నేనైతే ఈ వేలో చేస్తాను, మీరు ఎలా చేస్తారనేది కమెంట్లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. సో జస్ట్ అలా అలా స్ప్రెడ్ చేసేస్తే నాకైతే ఫస్ట్ అయితే పర్ఫెక్ట్గా రాలేదు. ఇక్కడైతే షేప్ బాగా వచ్చింది, కానీ పెనం పైన వేసే లోపల షేప్ అంతా పోయింది. సో నాకు ఆయిల్ ఐటమ్స్ అయితే కొంచెం బాగా చేస్తాను, కానీ ఇలాంటివి అంత ప్రాపర్గా రాదు. అంటే ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే అచ్చం చపాతీలాగా వచ్చిందన్నమాట. సో సెకండ్ టైం చేసినప్పుడు బాగా వచ్చింది. అంటే ఫస్ట్ టైం అంటే నేను ఫస్ట్ టైం ఉగాది సెలబ్రేట్ చేసినప్పుడు అనమాట, నాట్ ఇప్పుడు. అప్పుడు నాకు మైదా పిండి ఎలా కలుపుకోవాలి కూడా అంతగా ఐడియా ఉండేది కాదు. సో తర్వాత మా అమ్మ మా అక్క దగ్గర నేర్చుకున్నాను. సో ఈసారి ఇప్పుడు ఒక 3 ఇయర్స్ నుంచి ఒబ్బట్లు అయితే ప్రాపర్గా వస్తాయి. టేస్ట్ అంతా అమేజింగ్ ఉంటుంది, కానీ షేప్ ప్రాపర్గా రాదు. సో అందుకనేసి ఇప్పుడు కొంచెం చిన్నగా ట్రై చేద్దాం, బాగా వస్తుందనేసి చిన్నగా చేస్తున్నాను. అయినా పెళ్ళికి ముందు అంతా అమ్మ వాళ్ళు అక్క వాళ్ళే చేసి పెడతారు కదా, మనం అప్పుడు ఏమీ నేర్చుకోము. లాస్ట్ పుట్టిన వాళ్ళు అయితే మెయిన్గా మా ఇంట్లో నేను లాస్ట్, సో అందుకే అన్నీ ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాను పెళ్ళయిన తర్వాత.
సో ఇది గీ వేసాను, ఇది మా అబ్బాయికి చేస్తున్నాను. మొత్తం స్ప్రెడ్ చేసేసి మెల్లిగా వేస్తున్నాను. ఇదైతే కొంచెం ప్రాపర్ షేప్ వచ్చింది. సో ఇది కూడా అంతే, లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకుంటున్నాను. పిల్లలు పుట్టిన తర్వాత అయితే అన్ని వంటలు నేర్చేసుకుంటాం, ఆటోమేటిక్గానే వచ్చేస్తుంది. ఏం మ్యాజిక్కో తెలియదు నాకు కూడా. సో ఇది మా ఇంటి ఉగాది సెలబ్రేషన్స్కి నేను చేసుకున్న వంటలు అయితే. So thanks for watching. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.